ముందుకు వస్తున్నారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని
ఈ వయసులో కూడా వాళ్ళ కళ్ళండి కళ్ళ చిట్టిబాబు చిట్టిబాబు ఈ రాష్ట్ర ప్రజల గురించి, భావితరాల భవిష్యత్తు గురించి నిత్యం పాటుపడే వ్యక్తి నారా chandrababu naidu గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సాంగ్ ఆపేమా, సాంగ్ సాంగ్ ఆపేమను, సాంగ్ సాంగ్ ఆపమ్మా, సాంగ్ ఆపు. అలాగే మన అందరి అభిమాన పాత్రుడు జ్యోతుల నెహ్రూ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ వేదిక ద్వారా ముఖ్యంగా మనం ముగ్గురు గురించి తప్పకుండా చెప్పుకోవాలి సోదరులారా. Thank you, thank you. అలాగే జెండాలన్నీ కూడా కొంచెం కింద దింపండి అమ్మా, జెండాలు కింద దింపండి. జగ్గంపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జగ్గంపేట నియోజకవర్గ ప్రియతమ సోదరి సోదరిమణులారా, నలభై రెండు సంవత్సరాల బట్టి మీ భుజాల మీద ఎక్కించుకుని నన్ను ఎంత వాణ్ణి చేయడానికి కారణభూతులైనటువంటి మీ అందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నా సోదరులారా.
ఈరోజు సమావేశం చాలా సావకాశంగా అవకాశంగా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎన్నికల సమావేశాలంటే ఎలా ఉంటాయో మీకు తెలుసు. సమయాభావం చాలా తక్కువగా ఉంది. సార్కి మరి కాలాన్ని మనం వృధా చేయనటువంటి పరిస్థితి ఉంచాలి. కాబట్టి ఈరోజు అవకాశాన్ని అంతా, సమయాన్ని అంతా కూడా మనం మన ప్రియతమ నాయకులు ఈ ఆంధ్ర రాష్ట్రానికే కాదు భారతదేశానికే దశ దిశ నిర్దేశించగలిగేటటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన chandrababu naidu గారు. వారికి ఈ అవకాశాన్ని ఇద్దామని చెప్పేసి మనవి చేసుకుంటూ మరి మిమ్మల్ని అందరినీ నేను అభ్యర్థిస్తున్నాను. మీకు ఏదైతే నేను తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిసి ఉమ్మడి మేనిఫెస్టో ఇవ్వడం జరిగిందో దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు నాలుగు సమస్యలు నేను ప్రామాణికంగా పెట్టుకున్నా. ఆ నాలుగు సమస్యలనే నేను ఈనాడు సార్ ముందు విన్నవించి వాటిని మనకి ఇచ్చే విధంగా అభ్యర్థించి మీ అందరి ఓట్లని కూడా అభ్యర్థిస్తున్నా సోదరులారా. సార్, మా నియోజకవర్గం భారతదేశంలో మరి తూర్పుగోదావరి జిల్లాలో చాలా సుసంపన్నమైనటువంటి ప్రాంతమైనటువంటి తూర్పుగోదావరి జిల్లాలో చాలా వెనకబడినటువంటి ప్రాంతం. ఇది అభివృద్ధి జరిగింది అంటే ఒక chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా, నేను శాసనసభ్యుడిగా ఉన్న కాలంలోనే ఈ మెట్ట ప్రాంతం అభివృద్ధి జరిగింది అని చెప్పగలను నేను. మరి అలాగే ఇవాళ చిరు స్వార్థంతో చివరిసారిగా ప్రజాప్రతినిధిగా మేము మీతో పనిచేయాలనేటటువంటి తపనతో ఇవాళ నా నియోజకవర్గ ప్రజానీకాన్ని ఆదుకోవడం కోసం, అభివృద్ధి చేయడం కోసం నాలుగు అంశాలను ప్రామాణికంగా పెట్టుకున్న మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా. రేపు మీరు ముఖ్యమంత్రి కాబోతున్నారు, నూటికి నూరు శాతం నిజం. మరి ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే నేను మీ వెంట పడతా. మీకు తెలుసు, నన్ను పని రాక్షసుడు అంటారు మీరు. నాకు పని కంటా వేరే అవసరం లేదు. ఒకటి, ఈ ప్రాంతానికి ఉన్నత విద్యా సౌకర్యాన్ని కల్పించాలి. రెండవది, ఉన్నతమైనటువంటి వైద్య సౌకర్యాన్ని ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రతి సామాన్యుడికి ఉచితంగా అందించే వైద్యాన్ని ఇవ్వాలి. మూడు, మరి మనం తెచ్చినటువంటి సాగునీటి ప్రాజెక్టులన్నీ ఇవాళ మూలపడ్డాయి. వాటన్నిటినీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాలి. నాలుగు, ఇక్కడ నిరుద్యోగ సమస్య పెరిగిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ నిరుద్యోగ సమస్య తీరాలి అనుకుంటే ఒక నాలుగు పెద్ద పరిశ్రమలు మన నాలుగు మండలాలకి ఇవ్వాలి. కాబట్టి ఈ నాలుగు అంశాలనే మిమ్మల్ని నేను అభ్యర్థిస్తున్నాను. నేను మా ప్రజలకు మాటిచ్చాను. నా మాటను ఎప్పుడూ నిలబెట్టేటటువంటి నాయకుడిగా మీరు నన్ను ముందుకు నడిపించారు కాబట్టి ఇస్తారనేటటువంటి ఆశతో, ఆప్యాయతతో మీకు ఈ అభ్యర్థనని ఇస్తూ మీ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Thank you. అలాగే chandrababu naidu గారి ఆశీస్సులతోటి, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి కాకినాడ పార్లమెంట్ జనసేన అభ్యర్థి శ్రీనివాసుని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. మట్టి కొండల్ని కూడా బంగారు కొండలుగా మార్చి హైటెక్ సిటీ కట్టించిన ఒక విజనరీ లీడర్ నారా chandrababu naidu గారు. అలాగే సొంత డబ్బుల్ని కూడా కౌలు రైతుల కోసం, మత్స్యకారుల కోసం ఏ కష్టాల్లో ఉన్నా సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టేసే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఇండియాని గ్లోబల్ పొజిషన్లో పెట్టిన నరేంద్ర మోడీ గారు. ఈ ముగ్గురు కలిసి ఇప్పుడు ఎన్డీఏ కూటమితో కేంద్రంలోని రాష్ట్రంలోని కేంద్రంలోని రాష్ట్రంలోని ప్రభుత్వాలు ఏర్పడబోతున్నాయి. సో దానికి అందరూ ఈ దుర్మార్గపు పాలన, ఈ అప్పుల రాజ్యాన్ని తరిమి కొట్టి మే పదమూడో తారీఖున మీరందరూ కూడా కూటమి అభ్యర్థి అయిన నన్ను గాజు గ్లాస్ పైన, అలాగే జ్యోతుల నెహ్రూ గారిని సైకిల్ గ్లాస్ పైన మీరందరూ ఓటు వేసి గెలిపిస్తారంటూ సమయం లేనందున మాట్లాడలేదు. ఇప్పుడు మన నాయకులు.
Thank you sir. అలాగే మనం ఎప్పుడా ఎప్పుడా అని మైక్ నానా
సరే, ఓకే.
కంటిన్యూ చేస్తాం.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు యుద్ధానికి సిద్ధమా?